మ్యాజిక్ అనుకుంటే అది పొరపాటు. అది బయట మ్యాజిక్ అలా జరగదు. ఎందుకంటే మీరు గొడవ పెట్టుకుంటున్నటువంటి మతాలు క్రిస్టియన్స్ ప్రపంచవ్యాప్తంగా 220 కోట్ల మంది ఉన్నారు. ముస్లిమ్స్ ప్రపంచవ్యాప్తంగా 160 కోట్ల మంది ఉన్నారు. అసలు మతమే లేదనేవాళ్ళు 110 కోట్ల మంది ఉన్నారు. మనం 100 కోట్లు ఉన్నాం. మన చుట్టూ ఉన్నటువంటి ముస్లిం కంట్రీసే. మనం ఇక్కడ మాత్రం లోపలేనండి ముస్లిమ్స్ని వేధింపు, బయటికి వెళ్తే మనం ముస్లిమ్స్ అందరినీ కావలించుకుంటూ ఉంటే అది ఆగేది కాదు. ప్రపంచం చిన్నది అయిపోయింది, చిన్న పల్లెటూరు అయిపోయింది. ఎక్కడ ఏం జరిగినా సరే ఈ కమ్యూనికేషన్స్ పెరిగిపోవటం వల్ల వెంటనే తెలిసిపోతుంది ఎక్కడ ఏం జరిగినా. ఈవేళ మీ పాలసీ ఏంటి? నేను అందుకే అడిగాను. ఈ ఆర్ఎస్ఎస్ 100 రోజుల 100 సంవత్సరాలు అయిందని మొన్న డైరెక్ట్గా మోడీ గారు వచ్చి ఆర్ఎస్ఎస్ గొప్ప ఆర్గనైజేషన్ లేదు అని చెప్పి ఎర్రకోట మీద నుంచి ఆగస్టు 15 స్పీచ్ నాడు చెప్పాడు. ఏ ఆర్ఎస్ఎస్ అయితే పటేల్ గారి చేత నిషేధించ